అడెల్లి పోచమ్మకి.
ఈరోజు గంగానీళ్ళ జాతర భాగంగా సాంగి విలేజ్ నుంచి మేము ఈ ప్రొసెషన్ విగ్రహ మన ఆభరణాలు తీసుకొని వస్తున్నాము. దీనికి చాలామంది భక్తులు, ఆన్ the way కూడా చాలామంది క్రౌడ్ వస్తున్నారు. ఎక్కడ కూడా ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ అడెల్లి టెంపుల్ వరకు తీసుకెళ్తాము. అక్కడ మళ్ళా అమ్మవారికి ఆభరణాలు సమర్పిస్తాము. ఇప్పటి వరకు అయితే అంత పీస్ఫుల్గా జరుగుతుంది. అప్ టు అడెల్లి వరకు కూడా మా పోలీసు బందోబస్తు ఉంటుంది. ఎక్కడ కూడా ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు అప్రమత్తంగా ఉంటాము. భక్తులు కూడా చాలామంది సహకరిస్తున్నారు. మరియు ఆర్గనైజర్స్ కూడా చాలామంది మాతో ఉన్న వాళ్ళు అందరూ కూడా నా వాళ్ళ ఆర్గనైజర్సే. ఇలా నిన్నటి నుంచి వీళ్ళు కష్టపడుతున్నారు. ఎక్కడ కూడా ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకుంటాం.
ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా. ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
అంబరాన్ని దాకేటి సంబరాల జాతరంట, కోట్లాది భక్తులొచ్చే కొండంతా వేడుకంట.
కొండంతా వేడుకంట, కొండంతా వేడుకంట.
అంబరాన్ని దాకేటి సంబరాల జాతరంట, కోట్లాది భక్తులొచ్చే కొండంతా వేడుకంట.
కొండంతా వేడుకంట, కొండంతా వేడుకంట.
కొండంతా తల్లిని కోరి కోరి మొక్కద్దాం తమ్ముడా, బయలెల్లు తమ్ముడా. చక్కాని తల్లికి మొక్కులప్ప చెప్పద్దాం తమ్ముడా, బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా. ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.